నాలుగో వచనం, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మంద దుక్కిటెద్దు, నీ గొర్రెల మేకల మందలను దీవింపబడును. ఇక్కడ మనం సందర్భం ఏంటంటే నీ భూఫలము, భూమి యొక్క పంట దేవుడు దీవిస్తే మరి అది మనకు మేలుకరంగా ఉంటుంది. నీ కష్టార్జితమును దీవిస్తానని చెప్పినాడు, భూఫలం దీవిస్తానని చెప్పినాడు, గర్భఫలం దీవిస్తానని చెప్పినాడు, పిండి పిసుకు తొట్టిని దీవిస్తానని చెప్పినాడు. దేవుడు అన్న మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అయితే దేవుడి యొక్క ఆశీర్వాదం మనుషులకు మేలు కలగ చేస్తుంది. మరి ఎప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడంటే దేవుని మాట శ్రద్ధగా విని ఆ మాటకు లోబడితే దేవుడు దీవించి ఆ దీవెన ఫలం మనం అనుభవించినట్లు చేస్తాడు. మరి లోకంలో దేవుని ఎరగని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా పంటలు పండిస్తున్నారు, వాళ్ళు కూడా మరి డబ్బులు సంపాదిస్తున్నారు. వాళ్ళు దేవుని ఎరగరు, దేవుని ప్రార్థన కూడా చేయరు, వాళ్ళు ఆ పేరు కూడా ఎత్తారు. మరి వాళ్ళు కూడా అన్ని కలుగుతున్నాయి కదా.
సమృద్ధి
అట్లా కాదు, దేవుని యొక్క భూమి పంట వండాలని ముందే దేవుడు దీవించి పెట్టినాడు దాన్ని. అయితే అది మనకు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే దేవుని దగ్గర మనం ప్రార్థన చేయాలి, దేవుని మాట వినాలి.
ఆశీర్వాదం.
వాక్యం చెప్తుంది ఏంటంటే దేవుడు భూమిని శపించినాడు, ఈ భూమి మీద శాపం ఉంది, ఆ శాపగ్రస్తమైన భూమి మీద మనం జీవిస్తున్నాం. మరి దానికి పరిష్కారం ఏంటంటే వాక్యము ప్రార్థన ద్వారా సమస్తం పవిత్రపరచబడతాయి. బట్టి మనం ప్రార్థన చేసుకోవడం ద్వారా శాపము నష్టము తొలగించబడి మనకు మేలుకరంగా దేవుడు అనుగ్రహిస్తాడు. అది అందరికీ లేదు మరి, అవునా? దేవుడు తన ప్రజలకు ఇచ్చినాడు. అందరం తింటాం, నమ్మిన నమ్మిన వాళ్ళు నమ్మాలని అందరం భూమి మీద అన్ని కోణాల్లో అన్ని పనులు చేస్తూ ఉంటారు. కానీ హృదయంలో నెమ్మది ఉండదు, చనిపోతే స్వర్గం ఉండదు, దేవునితో సావాసం లేని జీవితం అదంతా భయంకరమైనది. ఇప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత ఉంది. దేవుడు దేవుడు మనకి ఇచ్చినాడు ఆ పని, ఆ ధన్యత మనకి ఇచ్చినాడు కాబట్టి చక్కని పంటను ఇచ్చినాడు. దేవుని మాట వినాలి. ఇది ఆయనది, మనది కాదు. ఈ భూమి ఆయనది. మరి ఆయనది, మరి ఆయన మాట వింటే చాలు. ఏమైనాకు పంట ఇయ్యనక్కర్లేదు, సందేయనక్కర్లేదు, కానీ మాట వింటే దేవుడు దీవిస్తాడు. ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడవు దేవా, మీ వాక్యం సెలవిస్తుంది, భూఫలము నేను దీవిస్తానని చెప్పినారు. మా ప్రియ తండ్రి ఎల్లన్న నన్ను బాల మనకు వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రములు. అలాగే తండ్రి కాలేబు సహోదరి కొరకే మీ వందనాలు. ఈ కుటుంబాన్ని ప్రేమించి ప్రాంతంలో ఈ భూభాగంలో బోర్ వేసుకోవడానికి కృప చూపించినారు, సమృద్ధి నీరు ఇచ్చినారు, పంటలు పండి కృప చూపిస్తున్నారు. ప్రత్యేకంగా తండ్రి వరి యొక్క పంట మరి తీరైంది, దాని కోతకు సిద్ధంగా ఉంది ప్రభా. మీ ఆశీర్వాదం అనుగ్రహించు. నేడు ఈ కోత పని ప్రారంభించాలని వారు ఆశ కలిగి ఉన్నారు. సాయం చేయం తండ్రి. మీ నాంపేట ఈ పని ప్రభా వారికి మేలు కలిగినట్టు సాయం చేయం, నష్టం నుండి తొలగించు. విధ విధాన పశువుల యొక్క విధైన మనుషుల యొక్క నష్టం నుండి తప్పించు. పని చేస్తున్న తోడేం కీడు నష్టం నుండి కాపాడుతండి, భద్రపరచు. పంట ఇంటికి చేరేంత వరకు మీ కాపుదల భద్రత దయచేయి. ప్రతి కీడును దీవించు. తైలమా ప్రభా, ఈ కుటుంబం ఇంకా మీకు సమీపంగా రావడానికి సాయం చేయి. కాలం జ్ఞాపకం చేసుకుని బలపరచు, దయ చూపించు తండ్రి. తన స్థల బలపరచమని ఈ పంటను దీవించి వారికి మేలు కలుగునట్లు, వారి మంచి ఆహారం కలుగునట్లు మీరే సాయం చేయండి. వాక్యం సెలవు సమ్మతించి మీరు నా మాట విన్నట్లయితే భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించేటట్టు చేస్తానని చెప్పారు. దేవా, మీరు ఇస్తే మాకు కలుగుతుంది, మీ ద్వారా మాకు మేలు కలుగుతుంది, క్షేమం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది తండ్రి. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చినని చెప్పారు. మీకంటే ఇచ్చేవారు ఎవరు లోకంలో లేరు. జ్ఞాపకం చేసుకుని ఈ పంట యొక్క ఫలాన్ని అంతటిని కూడా మరి తన ఈ బాబా ఈ భూభాగం అంతటిని కూడా దేవునికరంగా చేయండి, సమీపస్తులుగా ఉంచు. దిన ప పనిలో మీరు తోడైండమని, ఈ పంటను మీరే ఆశీర్వదించి మేలుకరంగా అనుగ్రహిస్తున్నామని, ప్రతి విధమైన నష్టం కింద తప్పించమని కృపాస్తానికి వీళ్ళని అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లిస్తూ పనంతట్లో తోడైండమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున స్తోత్రంతో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.